పహల్గాం దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో భారత వాయుసేన ఏ నిమిషమైనా దాడులు చేసే అవకాశాలున్నాయా? ఎందుకంటే దీనికి బలం చేకూర్చేలా ఎక్సర్సైజ్ ఆక్రమణ్ పేరిట భారత వాయుసేన ఎల్ఓసి తూర్పు సెక్టార్లో అతిపెద్ద వైమానిక విన్యాసాలు చేపట్టింది. దుర్భేద్య పర్వతమయ ప్రాంతాల్లో శత్రు మూకలను ఎలా అంతమొందించాలి, ఎలా సులువుగా తప్పించుకోవాలి అనే అంశాలపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యుద్ధ విమానాలు విన్యాసాలు చేశాయని రక్షణ రంగం తెలిపింది. ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేసిన అత్యంత అధునాతన రఫేల్ యుద్ధ విమానాలు ముందుండి నడిపించగా వాటిని అనుసరిస్తూ సుఖోవ్ 30 ఇతర యుద్ధ విమానాలు ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. శత్రు స్థావరాలను ధ్వంసం చేయడం, శత్రువుల దాడుల నుంచి ఒడుపుగా తప్పించుకోవడం, ప్రతిదాడి చేస్తే ధీటుగా బదులివ్వడం, సుదూరంలోని లక్ష్యాలపై అటాక్ చేయడం వంటివి మరోసారి ప్రాక్టీస్ చేశారు. నిజంగా యుద్ధం వస్తే హఠాత్ పరిణామాలను ఎదుర్కొనేలా యుద్ధ విమాన పైలట్లకు దోహదపడేలా ఈ విన్యాసాలు చేశారు. భూతలం మీద లక్ష్యాలతో పాటు విద్యుత్ అయస్కాంత సైనిక ఉపకరణాల వినియోగంపైన మరింత పట్టు చిక్కేలా డ్రిల్ కొనసాగినట్లు తెలుస్తోంది. భారత వాయుసేన పైలట్లలో అత్యంత దూకుడు, నైపుణ్యమున్న టాప్ గన్ పైలట్లతో ఈ వైమానిక విన్యాసాలు చేయిస్తున్నారు. దూరంలోని లక్ష్యాలపై బాంబులు జార విడవడం వంటివి ప్రాక్టీస్ చేస్తున్నారు. సమరంలో సన్నద్ధత, అత్యంత నైపుణ్యం సాధించడంపై జరుపుతున్న ఈ అభ్యాసాన్ని ఐఏఎఫ్లోని సీనియర్ ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఈ విన్యాసాల్లో పాల్గొనేందుకు పంజాబ్లోని అంబాలా స్థావరం నుంచి, పశ్చిమ బెంగాల్లోని హషిమరా స్థావరం నుంచి శత్రు భీకర రఫేల్ యుద్ధ విమానాలు బయలుదేరి వెళ్లాయి.